Tea tea ఆ టీ సార్, టీ కావాలా సార్?
ఏ వద్దా,
ఓ టీ ఇవ్వాయి. టీ తాగుతావేంట్రా?
ఆ టీలు కాఫీలు అలవాట్లేదండి.
పోనీ ఎంట్రీ తాగుతావా?
టీ తాగినట్టు అదవా.
ఏది ఇలాగే ఒక్కొక్క టీ తాగుతారా?
ఇవ్వు. వద్దండి, thanks అండి.
ఇది టీయా?
ఎరా కాఫీ ఇచ్చావా?
అదే టీయే సార్.
ఏంటి ఇది టీయా? ఓసారి హైదరాబాద్లో అల్ఫా కేఫ్లో తాగుతూ తెలుస్తుంది. ఎలా
అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి. పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా? యా,
శ్రావణి గారు, మా బామ్మని మా తాత ట్రైన్లోనే కలిశారట. మా అమ్మ నాన్న కూడా ట్రైన్లోనే కలుసుకున్నారట.
అవునా?
అవును.
చాలా విచిత్రంగా ఉంది.
నువ్వు ఒక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా? ఆ చూపేంట్రా, అడు చూడు.
వాళ్ళ మాటలకి వెళ్ళండి, నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రైన్లోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు.
ఆయన ఎవరు?
ఆయన మీకు తెలియదు కదా, చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పింది చెప్పినట్టే జరిగిపోతుంది.
ఆ బొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి, నిజంగా ఆయన చాలా గొప్ప సిద్ధాంతి.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
బొక్క గారు, పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరేమన్నా భరిస్తున్నాను.
ఏంటి?
దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్.
వెంకీ గారు, మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా?
అయ్యో, దానికే బ్రహ్మాండమైన బండి, డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట, మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను. అది కనుక కొంటున్నారా మీరు?
అయ్యో, నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి, జోడియాక్ సైన్ గురించి.
అని నవ్వేంట్రా? ఆ అమ్మాయి అడిగిందేంటి, నువ్వు చెప్పిందేంటి? స్కార్పియో అంటే కారు అనుకున్నావా?
మీ సైన్ ఏంటండి?
నాది యాక్షన్. ఒక్క నిమిషం అండి.
ఎక్కడికి?
హలో
గురుజీ, నేను వెంకిని.
చెప్పు వెంకీ.
మాటండి గురుజీ, అదలా ఉంది?
మాట ఎలాగుంటే నీకెందుకు రా, మ్యాటర్ అంటే చెప్పు.
తప్పైపోయింది గురుజీ. ఆ అమ్మాయి ఉంది కదా.
ఏ అమ్మాయి రా?
అదే నా కాబోయే భార్య, తనేదో జోడేక్స్ అని అంటుంది. ఏంటి గురుజీ అది?
జోడి యాక్సిడెంట్ అంటే రాసి బలరా.
అదా గురూజీ.
ఇంతకే అమ్మాయిది ఏ రాసి?
స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురూజీ.
అది కారు కాదురా వృచ్చిగా.
గురూజీ, అలాగా అండి, మరి నాదో?
ఎప్పుడు పుట్టావురా?
గురూజీ, మా చిరునాలు మీకు తెలుసు కదా, మళ్ళీ అడుగుతారేంటి?
అయితే నువ్వు ఏరియన్ రా.
ఏరియలా వాషింగ్ వాటర్ పేరు చెప్తాడేంటి? మరైతే మా ఇద్దరికి బాగా కలిసిపోతుంది కదండి.
బ్రాందీ సోడా కలిసినంత స్ట్రాంగ్గా ఉంటది.
అయ్యో బాబాయ్, thank you Guruji, అంతా మీ ఆశీర్వాదం. మళ్ళీ మీకు టచ్లో ఉంటాను. మీకు ఇంకా ఫ్రీ కదా గురూజీ?
ఏరా?
నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే.
అదెలాగరా?
శలమా బుజ్జి గారిది. శ్రావణి గారు, మీ జాతకు అద్భుతం అంట. మీరు రుచికానికి ఒక మేషం తోడైతే మీ జీవితం బేభత్సం అని చౌదరి గారు చెప్పేశారు.
నిజంగానా?
నీది మ్యాటర్ ఏంట్రా?
నాది ఏదైతే మీకు ఎందుకులేండి, మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది.
నా రాశి నీకెలా తెలుసురా?
కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు, ఫేస్ చూసి చెప్పవచ్చు.
ఏడ్చావులే.
వాడితో మనకెందుకండి, మనం పోయి పడుకుందాం పదండి.
పదండి, డ్రెస్ చేంజ్ చేసుకొని relax.
All are going to sleep. You want to sleep?
No, కొంచెం చదువుకుంటాను.
మీరు ఇలా వచ్చేయండి. నువ్వు బాగా ఎక్కే, నువ్వు వెళ్ళరా.
లైన్లో పెట్టాడు. ఓకేనా? నువ్వు లక్కి వెళ్ళరా.
Photo photo photo. ఇంకోటి ఇంకోటి. Tell tell tell.
Smile.
ఎక్కడ రా ఒక నిమిషం ఉండు.
చెప్తాం.
నా పండే.
మొత్తాన్ని సాధించావు.
ఇది నాకు ఒక్కరి సక్సెస్ కాదురా, సమిష్టి కృషి. ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందిరా.
ఇందాక బాలేదా?
నా ఉద్దేశం అంత కాదు. ఒరే సూరిబాబు, తను ఏమంటుందో తెలుసా? నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట, నేను లేకపోతే బతకలేను ట్రైబ్ లో మాట్లాడుతుంది.
మరి ఇంకెందుకు రాలేసావు? అప్లికేషన్ పాస్ చేయి.
అది
ఏంట్రా ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమై చెప్పదు.
వదినంటే తలతో సమానం ఎదవా, కళ్ళు పోతాయి.
వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు. చెప్పేందుకు కానీ పదరా.
పద, పద.
ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు?
మన గురించి మాట్లాడుకుంటున్నాం. అవును, మీరు ఎక్కడ దాకా?
ఇక్కడ దాకా.
ఓ తప్పకుండా రా. వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి, వెళ్ళండి, చెప్తాను వెళ్ళండి. చూసారా, ఇప్పుడు నుంచి మొగుల్లో ఫీల్ అయిపోతుంది, అన్ని సిగ్లాగానే మాట్లాడుతుంది. వస్తుందేమోరా, ఉండు.
ఇదే మంచి టైం, ఇప్పుడే చెప్పేసి.
కొంచెం టెన్షన్ గా ఉందిరా, ఎంతైనా ఫస్ట్ మ్యారేజ్ కదా.
ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు. ఆ అమ్మాయి నిద్రపోతుంది. పోనీ ఓ పెగ్గేసి చెప్తావా?
అబ్బా, పెగ్గేతోడు మాట మారిపోతే.
అవునరా, కరెక్ట్ రా.
ఎలాగలాగ ఇప్పుడే నువ్వు.
తప్పండి.
అరే నువ్వు పొలాలకి ఏం మందు ఆడుతుంటావు రే జనరల్గా?
శ్రావణి గారు అంత హ్యాపీ అండి?
ఏంటి?
చిచి, టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడిపోయి ఇంకోటి మాట్లాడేస్తాను. మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది.
దేని గురించి?
నాది మేషం, మీది వృశ్చికం.
అయితే ఏమన్నారు?
జేసీ గారు ఏమన్నారు? వృశ్చికానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేభత్సం అని అన్నారా లేదా?
అంటే
అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేభత్సం అని ఇదిగో మామూలు తెగ ఫీల్ అయిపోతున్నారు. మీరు ఒప్పుకుంటే.
నీలాంటి లోఫర్ వెధవకి నా కూతురు కావాలా?
అది కాదండి.
ఏది రాకాదు.
ఏం సార్ ఏమైంది?
చూడండి, వీడు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటా.
తప్పే ఉంది సార్, నచ్చింది కాబట్టి అన్నాను.
ఏంట్రా వాగావు?
ప్రసాద్ రావు గారు, అనవసరం గొడవ చేయకండి. శ్రావణి గారు మీరైనా చెప్పండి.
ఏంట్రా చెప్పేది? ఇదే అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాదే తప్పు.
Don't leave this fellow, give to the cop.
కాపులు చౌదరులు ఎందుకమ్మా వీడంత చూడటానికి? రే, నీ ఫేస్ వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు, ఏమైనా పెళ్లి చేసుకుంటావా?
గజాలా గారు, ఇది మా సమస్య, దయచేసి మధ్యలోకి రాకండి.
ఏంటి మా సమస్య అంటావు? నీకు నాకు సంబంధం ఏంటి? జస్ట్ సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా? బుద్ధుందా నీకు?
ఏంటమ్మా వాడిని అడిగేది?
గజాలా గారు, గజాలా గారు, గజాలా గారు,
చెప్పేది వినండి. ఏమనుకుంటున్నావు నువ్వు? చంపేస్తాను నిన్ను ఇప్పుడు. ఏంట్రా నీ వాగుడేంట్రా? అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకుంటావు నువ్వు? నువ్వు పెళ్లి చేసుకుంటావు నువ్వు? నన్ను వదలండి, వదలండి. ఏయ్, రే, రే, రేయ్!
ఏమండి?
నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను అసలు. వదలండి నన్ను అసలు. ఏయ్! ఆ! ఎవరు?
సార్ మీరు వెళ్ళండి ప్లీజ్.
మీరు పదండి, మీరు మీరు పదండి చెప్తారు.
మీరు పదండి.
మీరు వెనక
పదండి సార్.
మీరు పడుకోండి.
రండి.
అయ్యో ఏంటి అంత ఎమోషన్ అయిపోయారు మీరు?
వెంకీ
వెంకీ వెంకీ వెంకీ
ఊరుకోరా.
ఊరుకోరా.
సూరిబాబు,
ఫీల్ అవుకురా వెంకీ, నీకు మేమంతా ఉన్నాం.
లేదుగా.
పోనీరా పోనీ, మనం ఏం చేస్తాం?
ఎంతో ఊహించాను, తన కోసం ఎన్నో వదిలేశాను, చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను, ఎవరైనా తిట్టినా పడ్డాను. పెళ్లి చేసుకుందానని రా తప్ప అదంతే.
ఎవరన్నారు?
నాకేం తక్కువరా, నాకేం తక్కువ చెప్పండి రా. మీ అందరికన్నా బాగానే ఉంటానుగా.
పోన్లే.
అందుకేరా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు. నన్ను చూసి బుద్ధి తెచ్చుకోండి. నా జీవితం మీకు గుణపాఠం కావాలరా.
ఏమైందిరా తమ్మి ఏడుస్తుర్రు? ఎవరైనా చచ్చిపోయిర్రా?
మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది సార్.
అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్? ఖుషిగా ఉండాలి.
ఖుషి
అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయింది అనుకో శోభనం, ఇంకేముంది ఖేల్ ఖతం దూకునాం బంద్. అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందాగీ భారీ అది ఉంటుంది.
మీరు చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బాగానే ఉంది. ఇంకేమైనా ఉంటే చెప్పండి.
ఓ ఇసొంటి అయితే మన దగ్గర మస్తునే తమ్మి. అరే డోలా खत लिखता हूँ खून से, सिराही ना समझो, हम आपसे मरते हैं, हमें मुर्दा ही ना समझो.
కావాలి.
अरे वाह वाह अनुर बे,
वाह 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 वाह.
खत क्यों खून से लिखते हो? अरे आगे बे, खत क्यों खून से लिखते हो, सिरा भी मिलती है, आप हमें क्यों मरते हो, आपको दूसरी भी मिलती है. इला खत्म फुलिया, इला खत्म फुलिया, इला खत्म फुलिया, इला खत्म फुलिया. अरे इसका नाम क्या है रे?
వెంకీ.
वाह वाह. वेंकी ने प्यार किया, वेंकी ने प्यार किया, उन्होंने रिजेक्ट किया, उन्होंने रिजेक्ट किया, इसका दिल टूट गया. ఇలా खत्म फुलिया, ఇలా खत्म फुलिया, ఇలా खत्म फुलिया, ఇలా खत्म ఫులియా.
ఏయ్, ఏంటా న్యూసెన్స్?
ఓయ్ ఎవరు రాడు ట్రైన్లోకి వెళ్ళి కిందికి నొక్కుతా.
మా ఇద్దరు
ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా.
నాగరాజు గారు నాకు హిందీ పాటొచ్చు.
తమ్మి నీకు హిందీ వచ్చానే?
హిందీ రాదు, పాటొచ్చు.
పాడు మరి.
పట్టుకోరు ఇది.
పట్టుకోరా.
మేరే అంగనే మే मेरे अंगने में तुम्हारा क्या काम है, मेरे अंगने में तुम्हारा क्या काम है, जो है नाम वाला है, है जो है नाम वाला वही तो बदनाम है, मेरे अंगने में तुम्हारा क्या काम है, है। ఇంకో పాటొచ్చు.
పాడు తమ్మి. అరే
अरे रंग का भंग जमा चकाचक, फिर ला पान चबाए, अरे ऐसा झटका लगे जिया पे पुनर्जन्म हुई जाए, ओ खाई के पान बनारस वाला,
ఎస్కే తమ్మి.
ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला, ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का, फिर तो ऐसा करे धमाल के सीधी कर दे सबकी चाल है छोरा गंगा किनारे.
What hell is going on here? What do think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా, ఇటారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్కి దీనికి సంబంధం ఏంటాయి? అమ్మా, నువ్వు కొట్టావా?
అదే
ఏ డౌటా?
అమ్మా కన్ఫర్మ్.
అదే
నేను వస్తాను బాబు,
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా?
అమ్మా
మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా?
అక్కర్లేదండి. అమ్మా
మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నావు.
ఇందాక అన్నానా? అమ్మా అనే ఉంటారు సార్.
అన్నట్టు మర్చిపోయాను, ఇందాక టీసీ చైన్ లాగింది ఎవరంటే ఏళ్ళు చూపిస్తావా?
అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాను సార్.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తావంటరా నువ్వు? ఏళ్ళు ఇరిసేస్తాను ఇరవై రూపాయలు తీ.
అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్, ఐదు వందలే కాడికి ఇచ్చింది.
వివరాలు వివరాలు అవసరం ఏంట్రా నీకు?
అవ్వా వదిలేండి, నేనే ఇస్తాను.
వివరాలు తీ.
అమ్మా వంద రెండు వందలు తక్కువైనాయి సార్, తీసుకోండి.
ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది. కానీ ఇందాక నాకు మడత పెట్టావేంట్రా చెప్పు. ఓహో, కొట్టే ముందులా మడత పెడతారా? ఏ చూపించు ఒకసారి, చూపించరా.
ఇప్పుడు అదండి.
ఏహే చూపించా. మళ్ళీ చూపించు, మళ్ళీ చూపించా. ఓ అదా, చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి, నాలుగు కొంచెం పైకెత్తి అప్పుడు కొట్టాలి.
ఆహా, అదా సరే ఇప్పుడు చూడు, ఇదిగో కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు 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 చూడు, కరెక్ట్గా చూడు, చూసుకో ఒకసారి చూసుకో.
కరెక్టే సార్, సరిపోయింది సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి. అమ్మా
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు.
ఓ
పాడు పాడు,
కొట్టనంటే పడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా, ఇసికించుకే. పాడు పాడు గజాల.
Okay, one minute sir. మా వింత. Okay okay sir, okay sir, okay. రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ. ఏంటి సార్ ఇది?
రీమిక్స్ గజ్జి పాడు.
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్.
ఏయ్ ఫోర్ ఫైవ్
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్, సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
ఏ వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క? అమ్మా సార్, నాకు తెలియక అడుగుతాను, చిన్న క్లారిఫికేషన్. ఇప్పుడెందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క, బొక్క గారు, బొక్క బొక్క.
ఏమిటి గజాల గారు, ఏమిటి వెదవంచి తెలుసు? రైలు అనుకున్నారా, రైతు బజార్ అనుకున్నారు వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
ఇప్పుడు పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి? ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్క
రారా బొక్కరా.
రానా? రే మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏ ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా చెప్పు.
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించానేంట్రా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోండి సార్.
రేయ్, వేరే బెల్తి, వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
పీకుతాడు, ఇచ్చేవే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ ఉన్నాయి సార్.
అబ్బా పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసి.
నాకు పాటలు రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు?
ఏమీ రావు సార్.
ఏ రాక ట్రైన్ ఎందుకు ఎక్కావురా నువ్వు? ఎందుకు ఎక్కావురా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
చెయ్యి, అదే తెప్పించుకో. నాగరాజు గారు వేసుకోండి.
మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే
అప్పుడే
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
దింతా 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 దా.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి, నువ్వు కూడా డాన్స్ చేయరా.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా? బొక్క మీద తంతాను. చెయ్యి చెయ్యి.
ఏ గజాలా లే, టైం బాగా.
కొట్టకపోయినా కొట్టినట్టే ఉంది.
నాగరాజు గారు పంపేయండి.
రాజా మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay yeah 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 yeah.
Sir, we enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.
ఏ వెళ్తారులే, కూర్చోండి రా.
అబ్బాయి, మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాంలే సార్.
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తా.
Hey, why are you disturbing everyone?
పొద్దున్న నుంచి ఇది ఇంగ్లీష్ తప్ప ఇంకేం మాట్లాడలేదు. దీని సోడా బుడ్డి కళ్ళ పొలం రాలిపోతా నీ.
ఏంటమ్మా ఏంటా న్యూస్?
నువ్వు వచ్చావేంట్రా?
రా.
అవునరా, ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా? ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది? నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా? తప్పు నీది, పెనాల్టీ మాదా, డబుల్ టై.
నీ సాయం నాకు అక్కర్లేదు.
సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్.
ఏంట్రా పితులు చెప్తున్నావు?
ఈడెవడా ఈ భోగి హెడ్ మాస్టరా? అవును రే, ఇందాకేంట్రా అలా కొట్టేశావు? ఏ అనుకుంటున్నారు అనుకుంటున్నావా?
నాన్న, వీడితో మాట్లాడి పదని పడుకుందాం.
ఆహా, మేము ఎక్కి నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా? అయ్యేం కుదరవు, ఇక మేము పడకం, మేము పడుకోనేమో.
సార్ ముందు చైన్ లాగండి, ఈ వ్యధవాన్ని పోలీసులు పడేద్దాం.
ఏంట్రా చెల్లాగే చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు?
ఏయ్ వదలు.
ముసలోడు నన్ను గోమే కొట్టాడు, నేను ఎంత ఫీల్ అవ్వాలా?
You idiot, don't have sense.
నీ ఎదవ ఇంగ్లీష్ చూసా. రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గల్లంతో పోతే నా పేరు వెంకటేశ్వరరావు కాదు. వైజాగ్ లో మాతో పెట్టుకున్న అందరూ మాయమైపోయారు, శవాలు కూడా దొరకలేదు. పీకిలు పీకిలు కోసేస్తా, జాగ్రత్త ఎదవల్లారా.
ఎదురా చంపు చంపరా చూద్దాము.
నువ్వు చంపేయమంటే చంపేలా? నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదు. కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు.
ఏ
నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు?
వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి?
నాన్న, స్టేషన్ వచ్చేస్తుంది, లేవండి నాన్న.
ఏంటమ్మా, ఏంటి ఏమైంది?
ఏమైంది సార్?
అయ్యో చంపేశారండి! అయ్యో అంత పని చేశారండి వాళ్ళు. ఇదిగో ఈ అమ్మాయిని లేపుదాం, పోలీసులకు ఫోన్ చేస్తున్నాము. అమ్మా అమ్మా, ఇగో. అయ్యో అయ్యో, ఈ అమ్మాయి కూడా చంపేశారండి. అయ్యో
ఏమైంది సార్?
ఇంకా ఏమిట్లా చూస్తున్నారు మీరు? మనుషుల రాక్షసులా? అన్యాయంగా ఇద్దరు ప్రాణాలు తీశారు కదా.
లేరా ఒరే, వాళ్ళు ఎవరు చంపేశారా? మనమే అంటున్నారా? లేరా లేరా
అంత పని చేశావు కదయ్యా, అన్యాయంగా చంపేశావు.
నేను చంపుతాను
నువ్వు కాదు ఇంకెవరు? రాత్రి ఆడితో గొడవపడి చంపేస్తాను బెదిరించలేదు?
ఇంకా అతనితో మాట్లాడి పోలీసులు ఫోన్ చేయండి.
ఏ టీసీ చూస్తా నిలబెడతావే, పోలీసులు పిలవయ్యా.
ఎరా
మనం పోలీస్ ట్రైనింగ్కి వచ్చావా, మటలు చేయడానికి వచ్చావా?
రే, ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రిని అలాగే రియాక్ట్ అవుతారా? అంత మాత్రం చంపేస్తావా?
ఒరే నోటుకొచ్చింది మాడితే నరికెత్తాను ఎదవలారా.
నరికేస్తావా? వాళ్ళ నరికేసావు చాలా, మమ్మల్ని నరికేస్తావా? నరికేరా. ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషినే వాడు మిగలరా.
ఒరే సూర్యబాబు నీకు దండం పెడతారు, నేను నరకటం ఏంట్రా?
నీ నోటితో నువ్వే కదరా అన్నావు.
ఒరే తాగితే తొమ్మే అంటావురా, అంటే మాత్రం చేసేస్తావా? ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం అందరికీ తెలుసు కదరా.
కరెక్టే అనుకో. నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి టైం పట్టింది. ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా?
పైగా కంపార్ట్మెంట్ మొత్తం మన శత్రువులే.
అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్. లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మన వివరాలు ఎవరికి తెలియవు. నీ బద్ధకమే మనల్ని కాపాడిందిరా. మళ్ళీ నచ్చేసారా రమణ?
అవునరా, జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు.
హలో
జగదాంబ చౌదరి here.
జేసీ, మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు,
ఏ ఇంకా తిరగలేదా?
జీవితాలు తిరగలేదురా, మేము తిరుగుతున్నాం మలుపులన్నీ. చెడగెత్తరాదవా ఏదో పేడు మొహం వేసుకొని పనికి మళ్ళీ
భాష భాష ప్రధానం.
భాష తొక్క. దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తాం. తాగుబోతు ఎదవా, కంత్రి ఎదవా. ఏంట్రా వద్దు నీ అబ్బా.
ఏమిటి స్వామి వద్దొద్దంటున్నారు?
లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు. నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు, వద్దు అంటున్నాను.
మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి.
నాన్న,
Take the bodies.
దుర్మార్గులు, వాళ్ళు మనుషులు కాదు, అన్యాయంగా చంపేశారు.
ఎవరు
వాళ్ళే సార్, ఆ నలుగురే.
నలుగురా? వాళ్ళ బెర్త్ నెంబర్స్?
వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్.
రిజర్వేషన్ లేకుండా ఎలా ట్రావెల్ చేశారు?
టీసీ వాళ్ళ క్లోజ్ అని ఆయన మేనేజ్ చేశాడు.
క్లోజా? ఏ టీసీని తీసుకురండి.
వాళ్ళతో పాటు వీడు మందు కొట్టాడు సార్.
ఎవరు వాళ్ళు?
ఎవరు సార్?
ఆ నలుగురు ఎవర్రా?
వాళ్ళ ఫ్యాన్ సార్.
ఫ్యాన్సా?
యా.
నువ్వెవరైనా సినిమా యాక్టరా ఫ్యాన్స్ ఉండటానికి? చెప్పెవరో?
అమ్మతో నాకు తెలియదు సార్.
తెలీదా?
తెలీదు సార్.
తెలియకుండా మంది కొట్టారు నువ్వు వాళ్ళతో?
నేను మంద అయినా నీడు చెప్పినా సార్.
వీడంటావరా? చెప్పెవరో? ఎవరో చెప్పు.
అమ్మతో నాకు తెలియదు సార్.
తెలీదా?
తెలియదు సార్.
ఏ జీప్లో వేసేయండి రా వీడిని.